Hi friends, బాగున్నారా? Welcome to Telugu Giants. ఈ వీడియోలో మనం ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. స్పెసిఫిక్గా Robert kiyosaki రాసిన చాలా famous book Rich Dad and Poor Dad గురించి తెలుసుకుందాం. ఇందులో ఆథర్ తన జీవితాన్ని ప్రభావితం చేసిన ఇద్దరి ఇన్ఫ్లుయెన్స్ వ్యక్తుల గురించి చెప్తాడు. ఒకరు poor dad, highly intelligent, educated and well paying job ఉన్న వ్యక్తి. ఇంకొకరు rich dad, 8th grade education, హవాయిలో richest person. ఈ ఇద్దరు వ్యక్తుల మైండ్ సెట్ డిఫరెన్సెస్ ఏంటో మనం తెలుసుకుందాం. స్టోరీలోకి వెళ్ళే ముందు ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. చాలామందికి ఇన్కమ్ అండ్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటో తెలుసు, కానీ అసెట్స్ అండ్ లయబిలిటీస్ అంటే ఏంటో తెలియదు. అసెట్స్ అనేవి మీరు పై వర్క్ చేయకపోయినా మీకోసం వర్క్ చేస్తుంది, మీకు ఇన్కమ్ జనరేట్ చేస్తుంది. ఎగ్జాంపుల్ క్యాష్ ఫ్లో కానీ, పాజిటివ్ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్, మీ బిజినెస్ ఏదైనా మీకు ఇన్కమ్ జనరేట్ చేస్తుంది అంటే అది అసెట్. లయబిలిటీస్ అంటే మనం ఎప్పుడు దాని మీద డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్స్, మీరు మార్ట్గేజ్ పే చేసే పెద్ద ఇల్లు, కానీ దానివల్ల మీకు ఇన్కమ్ జనరేట్ అవ్వకపోతే అది లయబిలిటీ. డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే ఒక లగ్జరీ కారు, ఇవన్నీ liabilities. Lesson 1, what kind of education to get. Poor dad ఎప్పుడూ చెప్తుండేవాడు, మీకు బెస్ట్ పాసిబుల్ ఎడ్యుకేషన్ ఉంటే దానివల్ల మంచి జాబ్ వస్తుంది, దాని ద్వారా మనకు మంచి పే వచ్చే జాబ్ వస్తుంది అని చెప్తుండేవాడు. పూర్ డాడ్ ఎప్పుడు ఎడ్యుకేషన్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టేవాడు. ఇంటెలిజెంట్ అయినా హార్డ్ వర్క్ అయినా మనీ విషయంలో ఇగ్నోరెంట్గా ఉండేవాడు. Rich dad 8th grade education ఉన్నా కూడా ఎలాంటి ఎడ్యుకేషన్ తీసుకోవాలని చెప్తారంటే, మీ ఎడ్యుకేషన్ వల్ల నువ్వు ఒక బిజినెస్ని స్టార్ట్ చేసి దాన్ని బై చేసి దాని ద్వారా వేరే వాళ్ళకి జాబ్ ఇచ్చేటువంటి ఎడ్యుకేషన్ ఉండాలి అని అంటారు. ఇద్దరి మైండ్ సెట్లో చాలా హ్యూజ్ డిఫరెన్సెస్ ఉన్నాయి. పూర్ డాడ్ ఏం చెప్తున్నారంటే, మీకు ఏదైతే మంచి జాబ్ని ఇచ్చే ఒక మంచి ఎడ్యుకేషన్ని పొందాలి అని చెప్తున్నారు. కానీ రిచ్ డాడ్ ఏం చెప్తున్నారంటే, నువ్వు మంచి బిజినెస్ పెట్టి ఎర్న్ చేయాలంటే ఎలాంటి ఎడ్యుకేషన్ అవసరం ఉంటుందో అలాంటి ఎడ్యుకేషన్ నీకు అవసరం ఉంటుంది అని రిచ్ డాడ్ చెప్తున్నారు. రిచ్ డాడ్ తన బ్రెయిన్కి ఫినాన్స్ అండ్ బిజినెస్ గురించి ఎక్కువగా ఫీడ్ చేస్తూ ఉంటాడు. దానివల్ల తనకి accounting, investing, marketing, business laws గురించి మంచి నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కన్వెన్షనల్ ఎడ్యుకేషనల్ గురించి ఆలోచిస్తూ మనం ఫినాన్షియల్ ఎడ్యుకేషన్ కూడా లర్న్ చేయాలి. Like education on accounting, investing, markets, laws of business. మీ బిజినెస్ని డెవలప్ చేసుకునే విషయాలు నేర్చుకోవాలి. Lesson 2, what kind of work to do.
పూర్ డాడ్ ఎప్పుడు చెప్తుంటాడు, నీకు మంచి జాబ్ వచ్చి ఎడ్యుకేషన్ని నువ్వు పొందితే నీ లైఫ్ బాగుంటుంది, దానివల్ల నువ్వు మంచి ఎర్న్ చేయగలుగుతావు అని చెప్తుంటారు. పూర్ డాడ్ మంత్ర ఏంటంటే ఎంటైర్ లైఫ్ మనం వర్క్ చేయాలి, డబ్బు సంపాదించాలి అన్న విధంగా చెప్తుంటారు. దీనికోసం మనం ఎప్పుడు వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేయాల్సి ఉంటుంది. Poor and middle class people ఇలానే చేస్తారు. వాళ్ళు ముందుగా వాళ్ళ ఎంప్లాయర్స్ కోసం వర్క్ చేస్తారు, తర్వాత గవర్నమెంట్ కోసం వర్క్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకు వచ్చిన ఇన్కమ్కి ట్యాక్స్ పే చేయడానికి. తర్వాత బ్యాంక్ కోసం వర్క్ చేస్తారు. వాళ్ళు ఏదైనా పెద్ద ఇల్లు కొనడం కానీ పెద్ద లగ్జరీ కార్ తీసుకోవడం జరిగిన తర్వాత వాళ్ళు ఇంట్రెస్ట్ పే చేయడానికి బ్యాంక్ కొరకు వర్క్ చేస్తారు. ఇక్కడ ఒక ఛాలెంజ్ ఉంది. పూర్ అండ్ మిడిల్ క్లాస్ పీపుల్కి ఫియర్ అండ్ గ్రీడ్ ఉంటుంది. వాళ్ళు ఒక ర్యాట్ రేస్లో ఇరుక్కొని ఉంటారు. కావాల్సినంత డబ్బు లేదని భయం ఉంటుంది. దానివల్ల ఎప్పుడూ హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటారు. జాబ్లో హార్డ్ వర్క్ ఎక్కువగా చేసి ఎక్కువగా డబ్బు సంపాదించాలన్న ప్రయత్నాలు చేస్తుంటారు. గ్రీడ్ కూడా ఉంటుంది. ఎక్కువ మనీ ఎర్న్ చేయాలి, హై పే చెక్ తీసుకోవాలని కూడా ఉంటుంది. వీళ్ళు కాన్స్టెంట్గా ఫియర్ అండ్ గ్రీడ్ అనే ర్యాట్ రేస్లో ఇరుక్కొని ఉంటారు. అలానే వాళ్ళ జీవితాలని గడుపుతారు. వాళ్ళకి వాళ్ళ ఓన్ బిజినెస్ కానీ లేదా ఓన్ వెంచర్ కానీ స్టార్ట్ చేయాలన్న భయంగా ఉంటుంది. రిచ్ పీపుల్ ఎలా వర్క్ చేస్తారంటే వాళ్ళకి ఓన్ బిజినెస్ ఉంటాయి, leverage business structure, corporation structure and వాళ్ళకి అడ్వాంటేజెస్గా ట్యాక్సేషన్స్ కూడా ఉంటాయి. Lesson 3, how to invest and spend money. Me education అయిపోయింది అనుకోండి, మీరు ఏదైనా బిజినెస్ కానీ జాబ్ కానీ చేస్తున్నారు. అప్పుడు మీకు వచ్చిన ఇన్కమ్ని మీరు ఎలా ఇన్వెస్ట్ చేస్తారు, ఎలా స్పెండ్ చేస్తారు అనే దాని గురించి ఇక్కడ ఆథర్ చెప్తున్నారు. మీకు చాలామంది ఎక్కువగా మనీ ఎర్న్ చేసే వాళ్ళు తెలిసే ఉంటారు. అందులో కొంతమంది ఫినాన్షియల్గా ఫెయిల్ అవుతుంటారు. ఇన్ the sense వాళ్ళకి అసెట్స్ అనేవి ఉండవు. మీకు కొంతమంది తక్కువగా మనీ ఎర్న్ చేసే వాళ్ళు తెలిసే ఉంటారు, కానీ వాళ్ళు రిచ్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి అసెట్స్ అనేవి ఉంటాయి. పూర్ పీపుల్ ఏం చేస్తారంటే వాళ్ళకి వచ్చిన ఇన్కమ్ని ఎక్కువ ఎక్స్పెన్సెస్ ఉండడం వల్ల వాళ్ళకి ఖర్చు అవుతుంది, అసెట్స్ కొరకు ఉపయోగించరు, వాళ్ళకి వాళ్ళు పే చేసుకోరు. వాళ్ళకి మనీ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనే విషయం మీద పూర్తి అవగాహన ఉండదు. వాళ్ళు ఎర్న్ చేసిన మనీని పూర్తిగా ఎక్స్పెన్సెస్కి ఖర్చు అవుతుంది. మిడిల్ క్లాస్ పీపుల్ వీళ్ళు ఎక్కువగా వాళ్ళ ఇన్కమ్ని లయబిలిటీస్ మీద స్పెండ్ చేస్తారు. లయబిలిటీస్ కోసం వాళ్ళు ఎక్కువగా ఖర్చు చేయడం వల్ల మనీ అనేది వాళ్ళ పాకెట్ నుండి బయటికి వెళ్ళిపోతుంది.
అప్పుడు వాళ్ళు వండర్ అవుతారు, మేము ఎందుకు ఇంకా రిచ్ అవ్వట్లేదు అని. మిడిల్ క్లాస్ పీపుల్కి లిమిటెడ్ అసెట్స్ ఉంటాయి. రిటైర్మెంట్ సేవింగ్స్ కానీ బ్యాంక్ సేవింగ్స్ కానీ. వాళ్ళు హైగా ఇన్కమ్ ఎర్న్ చేస్తూ ఉన్న వాళ్ళకి ఎక్కువ లయబిలిటీస్ ఉండడం వల్ల ఇన్ the end వాళ్ళ దగ్గర కూడా మనీ ఎక్కువగా ఖర్చు అవుతుంది. Middle class people pay themselves last. వాళ్ళు ఫస్ట్ లయబిలిటీస్, ఎక్స్పెన్సెస్ని పే చేస్తారు. మిడిల్ క్లాస్ పీపుల్ లిమిటెడ్ అసెట్స్ని అక్వైర్ చేసుకోగలుగుతారు. వాళ్ళకి ఆల్మోస్ట్ వాళ్ళ అసెట్స్ నుండి ఎలాంటి ఇన్కమ్ జనరేట్ అవ్వదు. ఎందుకంటే వాళ్ళకి లిమిటెడ్ అసెట్స్ ఉండడం వల్ల ఎక్కువగా ఇన్కమ్ అనేది జనరేట్ అవ్వదు. రిచ్ డాడ్ ఏం చెప్తారంటే, rich don't works for money, money works for us. Rich dad mantra ఏంటంటే ఎక్కువగా అసెట్స్ని అక్వైర్ చేసుకొని ఇంప్రూవ్ చేస్తుండడం. ఈ అసెట్స్ వాళ్ళకి ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తుంటుంది. రిచ్ డాడ్ ఎప్పుడు కొత్త కొత్త అసెట్స్ని అక్వైర్ చేసుకొని వాళ్ళ యొక్క ఫినాన్షియల్ గ్రోత్ని ఇంప్రూవ్ చేస్తూ ఉంటారు, like positive real estate, stock, etcetera. Rich people pay themselves first. It means వాళ్ళకి ఇన్కమ్ రాగానే ఫస్ట్ కొంత భాగాన్ని వాళ్ళ అసెట్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. రైట్ వేలో ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా యూటిలైజ్ చేసుకుంటారు. రిమైనింగ్ ఇన్కమ్ని ఎక్స్పెన్సెస్, లయబిలిటీస్కి ఉపయోగిస్తారు. So poor and middle class people expenses, లయబిలిటీస్కి priority ఇస్తారు. Rich people prioritize assets. వాళ్ళకి ఇన్కమ్ ఎక్కువగా, ఎక్స్పెన్సెస్ తక్కువగా ఉండేలా చేసుకుంటారు. అసెట్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, లయబిలిటీస్ తక్కువగా ఉండేలా చూసుకుంటారు. Lesson 4, acquire many skills. మీ జీవితంలో ఎన్ని స్కిల్స్ అక్వైర్ చేసుకోగలిగితే అన్ని స్కిల్స్ని అక్వైర్ చేసుకోండి. ఎన్ని స్కిల్స్ ఉంటే, ఎంత నాలెడ్జ్ ఉంటే అంత మనీని మీరు ఎర్న్ చేయగలుగుతారు. ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాక్టికల్గా నాలెడ్జ్ ఉండడం. Robert kiyosaki ఏం చెప్తున్నారంటే, మనం ఎప్పుడైనా కానీ ఏదైనా వర్క్లో ఎక్స్పర్ట్ అవ్వడానికి వర్క్ అనేది నేర్చుకోవాలి అంటారు. కానీ మనీ ఎర్న్ చేయడానికి వర్క్ చేయొద్దని చెప్తున్నారు. స్కిల్స్, నాలెడ్జ్ అనేది ఎక్కువగా పెంచుకుంటే మనీ అనేది దానంతట అదే మన దగ్గరికి వస్తుంది. మీరు మీ నాలెడ్జ్ని పెంచుకుంటూ ఉంటే మీ లైఫ్లో ఎదగడానికి పవర్ అనేది వస్తుంటుంది. ఈ బుక్లోని పాయింట్ ఏంటంటే, మీ జీవితంలోని లగ్జరీని వదిలేయండి అని కాదు, మీరు ఈ ఫోన్ కొనొద్దు, లగ్జరీ కార్ని కొనొద్దు అని కూడా కాదు. Poor people buy luxury with money they earn. Middle class people buy luxury with money they save. Rich people buy luxury with return on investment. మీరు ఏదైనా లగ్జరీ థింగ్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, కానీ అది రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మీద తీసుకోండి. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ బుక్ని చదవండి. Thank you for watching my video.